మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాల మీద జార్ఖండ్లో జేఎంఎం నేతృత్వంలోని కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవడంలో అయినా, మహారాష్ట్రలోని బీజేపీ నేతృత్వంలోని కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవడంలోనైనా ప్రధాన భూమిక పోషించింది మహిళలేనని, మహిళలకు అక్కడి ప్రభుత్వాలు అందించిన సంక్షేమ పథకం వాళ్ళకు మళ్ళీ అధికారాన్ని సొంతం చేసుకోవడానికి ఉపయోగపడింది అని దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. జాతీయ మీడియాలో కూడా పెద్ద ఎత్తున కథనాలు, ఏకంగా ఎడిటోరియల్స్ కూడా రన్ అవుతూ ఉన్నాయి. మహారాష్ట్రలో ఎన్నికలకు కొంచెం ముందు అక్కడ అధికారంలో ఉన్నటువంటి కూటమి మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు నేరుగా ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నారు. మాకు అధికారంలో కొనసాగితే దాన్ని రెండు వేల వంద రూపాయలకు పెంచుతాము అని మాట ఇచ్చారు. బట్ అక్కడ కాంగ్రెస్ మూడు వేల రూపాయలు ఇస్తామన్నా ఆ కాంగ్రెస్ హామీని ఎందుకో వాళ్ళు నమ్మలేదు. జార్ఖండ్లో కూడా అక్కడ అధికారంలో ఉన్న కూటమి నెలకు వెయ్యి రూపాయలకు మహిళలకు నేరుగా అకౌంట్లో వేస్తూ ఉన్నారు, వెయ్యి రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా యాభై లక్షల మంది అక్కడ లబ్ధి పొందుతూ ఉన్నారు. అక్కడ బీజేపీ మేము అధికారంలోకి వస్తే మూడు వేలు ఇస్తామన్నా బీజేపీ మాటలు కూడా అక్కడ ఓటర్లు నమ్మలేదు. అయితే మహిళలకు ఇలా అందిస్తున్నటువంటి డబ్బు ప్రధానంగా ఈ ఎన్నికల్లో కీలక భూమిక పోషించింది అని పేరెన్నికగన్న పత్రికల్లో కూడా జాతీయ స్థాయిలో ఎడిటోరియల్స్ రన్ అవుతూ ఉన్నాయి. ఆశ్చర్యం అనిపించింది. మహిళలకు ఒకటి రెండు పథకాలు అందిస్తున్నటువంటి అక్కడి ప్రభుత్వాలు మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇంత అఖండ మెజారిటీతో వాళ్ళు అధికారాన్ని నిలబెట్టుకోవడానికి కారణమైతే, మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎందుకు ఇది బెడిసి కొట్టింది, మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో ఈ ప్రిన్సిపల్ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అనే చర్చ అయితే ఖచ్చితంగా వస్తుందిగా. వాళ్ళు ఒక పథకం రెండు పథకాలేమో, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన ప్రతి పథకము మహిళల పేరు మీదే, కనీసం ఆలోచన కూడా చేయలేరేమో. ముప్పై లక్షల మందికి పైగా మహిళల పేరు మీద ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని, ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలి అని, మహిళలకు సంవత్సరానికి పదహైదు వేలు చొప్పున ఒక సంవత్సరం మిస్ అయితే దాన్ని కూడా కలిపి పద్దెనిమిదిన్నర వేలు ఇచ్చుకుంటూ వచ్చారు మహిళలకు. డ్వాక్రా వాళ్ళకి ఇచ్చింది ఎంత చెప్పుకుంటూ పోతే ప్రతి సంక్షేమ పథకము మహిళల పేరు మీద అందించుకుంటూ వచ్చారు. మరి అక్కడేమో మహిళలే అధికారాన్ని కాపాడారు అంటున్నారు, మరి ఇక్కడ మహిళలు మరి ఏం ఆలోచించారు? అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేశారు. ఎవరికి ఓట్లు వేశారు? ఎందుకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు? మరి అక్కడ జార్ఖండ్లో బీజేపీ, మహారాష్ట్రలో కాంగ్రెస్ ఇచ్చిన హామీని మహిళలు నమ్మలేదు. మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను మహిళలు నమ్మారా?
లేకుంటే మరి ఏదేమైనా ఫస్ట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఈ ఫలితాలు ఏదో శకుని పాచికలు అని, మరి అటువంటివి ఏమైనా కనుక వర్కౌట్ అయ్యాయా? లేదంటే మహిళలు విపక్షాలు ఇచ్చిన హామీలను నమ్మారా? లేకపోతే మరేమైనా అద్భుతం జరిగిందా? తెలియదు. అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు అఖండ మెజారిటీతో ప్రభుత్వాలను కాపాడుకుంటే దానికి కారణం మహిళలే అని చెప్పి మీడియా ఘోషిస్తూ ఉంటే, ఇక్కడ అఖండ మెజారిటీతో అధికారంలో ఉన్న వ్యక్తి ఏమో మహిళలకు అంత పెద్ద స్థాయిన మేలు చేసి అధపాతాళానికి సీట్ల పరంగా వెళ్ళిపోయారు. ఓట్ల పరంగా నలభై శాతం మామూలు విషయమేం కాదు. అక్కడేమో అలా, ఇక్కడేమో ఇలా.